Hello friends, welcome to M S Properties. Hello friends, మీరు చూస్తున్నారండి మన చెంగిచెర్లలో ఉన్న ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, వెస్ట్ ఫేసింగ్ ఉంది. వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇది కింద వచ్చేసి మొత్తం కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. కింద కార్ పార్కింగ్ ఏరియా ఉంది. మన కింద వచ్చేసి కూడా మనకి వన్ బిహెచ్కే రూమ్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి సారీ, మనకి మొత్తం కార్ పార్క్ అండి. ఈ కార్ పార్కింగ్ చూడండి, చాలా పెద్దగా ఉంది. మనకి ఎంతలైనా మూడు కార్లు పట్టేంత ప్లేస్ ఉంది చూడండి. మనకి ఇది లో మనకి టోటల్గా టైల్స్ కూడా చాలా కాస్ట్లీగా బ్రాండెడ్గా ఈ టైల్స్ వేయడం జ- జరిగింది. మనకి వచ్చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఇది మొత్తం పూజ రూమ్ అండి. పూజ రూమ్ అను ఓపెన్ కిచెన్ ఇచ్చారు. మనకి ఎలివేషన్ కానీ ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ వచ్చిందండి. ఈ వాష్రూమ్ అను ప్లస్ కింద ఒక బెడ్రూమ్ వచ్చేసింది. చూడండి, ఇదంతా బెడ్రూమ్ వచ్చేసింది. మన కింద ఓన్లీ కిచెన్, బెడ్రూమ్, హాల్ ఇచ్చారండి. పైన మాత్రం మనకి టూ బిహెచ్కే లెక్క చాలా మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, మనం ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. పైకి వెళ్ళి చూసిన తర్వాతకి మనం ఒకసారి ఇల్లు ఎలా ఉందనేది దీని గురించి మొత్తం డీటెయిల్స్ మీకు నేను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంచి మనకి ఇది మొత్తం బాల్కనీ ఏరియా. మనకి సైడ్ కూడా మొత్తం మనకి ఇది మొత్తం ఇచ్చేసారు. ఇదంతా మనకి టేక్ వుడ్, ఇండియన్ టేక్ వుడ్తోనే ఈ మొత్తం మనకి సింహద్వారం మొత్తం మనకి నిర్మాణం జరిగింది. టోటల్ మొత్తం లోపల ఫర్నిచర్ మొత్తం వుడ్ వర్క్ వుడ్ వర్క్తోనే మొత్తం ఇదంతా వుడ్, ఫుల్ వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇదంతా టీవీ కార్నర్ కూడా టీవీ కార్నర్ కూడా కింద సెల్ఫ్లు వచ్చేసినాయి. హలో ఫ్రెండ్స్, హలో చూడండి, మనకి ఇది మొత్తం టీవీ కార్నర్ ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం టోటల్ వుడ్ వర్క్ ఇది. మొత్తం మనకి వుడ్తోనే ఇది మొత్తం ఆ, నిర్మించడం జరిగింది. పైన మనకి ఇక్కడ ఎంట్రింగ్ కూడా మొత్తం మనకి లైట్స్ లైట్స్తో ఉన్నాయి. ఇది వచ్చేసి కూడా మనకి ఇక్కడ మనకి హాల్లో వచ్చేసి వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, మనకి హాల్ రూమ్ ఇది వచ్చేసి వాష్రూమ్ ఉంది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా టోటల్ వుడ్ ఇచ్చారు చూడండి. ఫర్నిచరు ఫర్నిచర్తోనే మొత్తం సెల్ఫ్లు ఇచ్చారు. చుట్టూ మొత్తం ఫర్నిచర్తోనే సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. మనకి ఇది వచ్చి కూడా ఒక చిన్న కబోర్డ్ లెక్క ఇక్కడ మూలకి ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్ మనకి చాలా బ్రాండ్గా ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. చూడండి, దగ్గరుండి చాలా ఓనరు దీన్ని చాలా బ్రాండెడ్గా కాస్ట్లీగా ఇది నిర్మించడం జరిగింది. చూడండి, ఒకసారి వచ్చేసి లోపల కబోర్డ్స్ కానీ, ఈ కబోర్డ్స్ ఉన్నాయి, కబోర్డ్స్ కానీ, ఈ మిర్రర్ మిర్రర్ ఈ మిర్రర్ అద్దంలో కూడా మొత్తం మనకి వుడ్తోనే చేయడం జరిగింది. సో చూడండి, మనకి ఇల్లు కూడా మనకి అటాచ్ వాష్రూమ్ వచ్చింది.
సో చూడండి, టోటల్ మొత్తం ఫుల్ ఫర్నిచర్ వుడ్ వర్క్తో దీన్ని చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా ఉంది ఇల్లు. ఇల్లు చాలా కాస్ట్లీగా బ్రాండ్ కట్టారు. మీకు వచ్చి కూడా ఇది చాలా తక్కువ బడ్జెట్లో చెప్తున్నారండి. కోటి యాభై లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చినట్టయితే ఇంకా రేటు తగ్గిస్తారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మేము తీసుకొస్తాం. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Msproperties.